హాయ్ అండి, నేను doctor Sudheer Reddy, orthopedic surgeon, Anvik hospital. చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, సార్ నాకు ఇక్కడ ఈ మధ్యలో చేతులతో రెగ్యులర్ పని చేస్తే కూడా చేయంతా కూడా కొంచెం నేను వెయిట్స్ ఎత్తడానికి దానికి ఇబ్బంది పడుతున్నా, ఈ చేతిలో తిమ్మిరిలాగా వస్తుంది అని అడుగుతూ ఉంటారు. దీన్ని ఇక్కడ నుంచి పెయిన్ అనేది కూడా కొంచెం తిమ్మిరి అనేది కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ప్లస్ ఈ లెవెల్ వరకు వస్తుంటుంది. ఈ తిమ్మిరి ఎందువల్ల వస్తుంది అంటే మోస్ట్ కామన్గా వచ్చే ప్రాబ్లం ఏముంటుంది అంటే ఇక్కడ ఒక కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అంటాం. అంటే ఇక్కడ మనకు ఒక ఎనిమి కింద మనకు ఒక ఎయిట్ బోన్స్ ఉంటాయి, వాటి మీద ఒక లిగమెంట్ ఉంటుంది. ఆ లిగమెంట్ కింద మనకు మీడియన్ నర్వ్ అనేది వెళ్తూ ఉంటుంది. ఆ నర్వ్ కంప్రెస్ అవ్వడం వల్ల కూడా మనకి చేతి వేళ్ళకు తిమ్మిర్లు అనేవి వస్తూ ఉంటుంది. అందరికీ అని కాదు, ఒక వెయ్యి లక్ష మందిలో ఒక పది మందికి ఒక ఇరవై మందికి ఇట్లాంటి ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అది నర్వ్ అనేది ఎందుకు కంప్రెస్ అవుతూ ఉంటుంది అంటే థైరాయిడ్ పేషెంట్స్లో, ప్రెగ్నెన్సీ వాళ్ళలో, లేడీస్లలో, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, ఎక్కువ పని చేసే వాళ్ళలో, వీళ్ళలో ఆ బ్యాండ్ అనేది టైట్గా కంప్రెస్ అయ్యి ఆ లోపల ఉన్న నర్వుని కంప్రెస్ చేస్తుంది. ఆ నర్వుని కంప్రెస్ చేయడం వల్ల నర్వు మనకైతే బ్రెయిన్ దగ్గర నుంచి కాళ్ళకు చేతులకు వచ్చే నర్వ్స్ ఏవైతే ఉంటాయో అట్లా నర్వ్ సైడ్ పాస్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఈ నర్వు పాస్ అయ్యే దగ్గర పైన బ్యాండ్ కంప్రెస్ అవ్వడం వల్ల ఈ చేతి వేళ్ళకు తిమ్మిర్లు అనేవి వస్తూ ఉంటుంది. దానివల్ల మనకు తిమ్మిర్లు ప్లస్ ఇట్లా పురుగులు పాకినట్లుగా సరే సెన్సేషన్ అది ఒక ఒక నమ్నెస్ లాగా ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళకి ఏంటి అంటే మనము నార్మల్లీ అందరికీ కూడా ఎక్సర్సైజ్, దీంట్లో కూడా ఫస్ట్ హోమ్ రెమెడీగా కొంచెం ఈ ఎక్సర్సైజ్ ఇట్లా మనం ఈ మూమెంట్స్ చేసుకోవడము, ఈ మూమెంట్స్ ఎక్సర్సైజ్ చేసుకోవడము అండ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ లాగా ఇవి మెయింటైన్ చేయడం చేస్తూనే చాలా వరకు రిలీఫ్ అనేది వస్తుంది. ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా కాకుండా తిమ్మిర్లు మీకు ఎక్కువ అవుతున్నాయి అంటే మీరు ఒక ఆర్థోపెడిక్ సర్జన్ కన్సల్ట్ అయితే మేము దీనికి ఒక టెస్ట్ ఉంటుంది. బేసికలీ క్లినికల్ ఎవాల్యుయేషన్తో పాటు మనకు ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్ అని ఉంటుంది. దీనికి నర్వ్ కండక్షన్ స్టడీ అనేది చేస్తాం. అంటే మనకు బ్రెయిన్ దగ్గర నుంచి చేతికి వచ్చే నరం ఏదైతే ఉందో దాంట్లో సప్లై ఎలా ఉంది, దాంట్లో నర్వ్ అనేది కంప్రెషన్ ఏమైనా ఉందా అనేది మనకు ఇక్కడ మనకు దీంట్లో తెలుస్తుంది. ఆ నర్వ్ కంప్రెషన్ ఉంటే మనకు ఈ చేతికి ఈ చేతికి కంపారిజన్ చూసుకొని చూసుకుంటాం. అంటే నర్వ్ మన కరెంట్ అనేది ఈక్వల్గా పాస్ అవుతుందా లేదా. ఒకవేళ కంప్రెషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆగిపోయి కరెంట్ అనేది తక్కువ పాస్ అవుతుంది, ఆ తర్వాత కరెంట్ అనేది పాస్ కాదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే అక్కడ చిన్న ఇన్సిషన్, అంటే దీనికి కూడా రెండు ఉంటుంది ప్రొసీజర్. మెడిసిన్స్తోనే చాలా మందిలో తగ్గిపోతుంటుంది, ట్యాబ్లెట్స్తోనే. ఒకవేళ అట్లే ఇబ్బంది వస్తుంది అంటే చిన్న ఇంజెక్షన్ కానీ చిన్నగా ఒక బ్యాండ్ లాంటిది కట్ చేసేసి ఓపెన్ చేసేసినాము అంటే ఆ నర్వ్ ఫ్రీ అయిపోతుంది, తిమ్మిర్లు అనేటివి ఇమ్మీడియట్లీ రిలీవ్ అయిపోతుంది. ఈ ప్రాబ్లమ్ ఎవరిలో ఉంటుంది అంటే ఎక్కువగా నేను చెప్పాను కదా, థైరాయిడ్ పేషెంట్స్లో కానీ, డయాబెటిక్ పేషెంట్స్లో కానీ, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో కానీ, మన ఒబీస్ పీపుల్లో కొంచెం లావు ఉన్న వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ రెగ్యులర్గా రికర్ అనేది అవుతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే you just consult your orthopedic surgeon. Okay, thank you.